ఏపీ న్యూస్ కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం పట్టణం అధ్యక్షుడిగా సీనియర్ రాజకీయ నాయకుడు రావుల మాధవరావు నియమితులయ్యారు. ఈ సందర్భంగా పిఠాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ చేతుల మీదుగా రావుల మాధవరావును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రావుల మాధవరావుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వంగ గీత విశ్వనాథ్, రావుల మాధవరావు మీడియాతో మాట్లాడారు.
కొంచెం పర్లేదు.
ఫోటో అయిపోయిందా తమ్ముడు? దొర ఫోటో.
ఈరోజు చాలా శుభదినం. నాకు పిఠాపురం పట్టణ అధ్యక్షులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం గారు, అలాగే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు, అలాగే మన పార్లమెంట్ సభ్యురాలు వంగా గీతా విశ్వనాథ్ గారు, ఎక్స్ పిఠాపురం ఇన్ఛార్జ్ శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు కరస కురసాల కన్నబాబు గారు, ఇన్ఛార్జ్ బొత్స సత్యనారాయణ గారు, అలాగే పట్టణ నాయకులు చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిసి నా భుజస్కంధాల మీద ఈ బాధ్యత పట్టణ అధ్యక్షులుగా నియమించి మన పార్టీని ఎదరికి తీసుకెళ్ళాలని, బలోపేతం చేయాలని చెప్పి బాధ్యత పెట్టినందుకు గాను నేను కంపల్సరీగా కూడా అన్ని వేళలా కూడా అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ కార్యకలాపాలను ఎదరికి తీసుకెళ్ళి అందరూ సూచనలు, సలహాలు కూడా నేను పాటిస్తూ పార్టీని బలోపేతం చేస్తానని మీకు మనస్ఫూర్తిగా నేను ప్రమాణ స్వీకారం చేస్తూ ప్రమాణంగా పూర్తిగా నేను చెప్పడం జరుగుతుంది.
ఇది నేర్చుకోవాలి బాగా, వాకింగ్ నేర్చుకోవాలి. మామూలుగా వస్తుంది కాబట్టి మనకి మన ప్రాబ్లం ఏంటంటే టాకింగ్ ప్రాబ్లం వస్తుంది. అందుకని చేసుకుని మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి చాలా బాగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సంస్థాగత నిర్మాణాలను ప్రతి ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి, అలాగే వార్డు స్థాయి, పట్టణ స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అదేవిధంగా అనుబంధ సుమారు దగ్గర దగ్గర ఇరవై ఆరు అనుబంధ సంఘాల కమిటీలు, ఇవి కూడా మండల స్థాయి, జిల్లా స్థాయి, అసెంబ్లీ స్థాయి, అదేవిధంగా రా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ పోస్టులన్నీ కూడా ఫిలప్ చేసి అందరినీ కూడా ఉత్సాహంగా ఎవరైతే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారో పది మందిని తీసుకువెళ్ళి అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటారో వారిని మరి సూచించి వేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మన పిఠాపురం నియోజకవర్గానికి వచ్చేటప్పటికి రెండు మండల రెండు మున్సిపాలిటీలకి మనం వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడు మండలాలు వేయాలి. అదేవిధంగా అనుబంధ సంస్థలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా జిల్లా కమిటీకి పంపించాలి. అదేవిధంగా రాష్ట్ర కమిటీకి కూడా పేర్లు పంపించాల్సిన అవసరం ఉంది. మరి మొన్న ఎన్నికలు జరిగిన తర్వాత ఈ సంస్థాగత నిర్మాణం జరుగుతుంది కాబట్టి చా అందరితో కూడా ఇంచుమించుగా చర్చించి అందరిని కూడా ఎవరైతే యాక్టివ్గా పాల్గొంటున్నారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి మరి తప్పకుండా మేము కంటిన్యూ అవుతాము, జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తాము అని ఎవరైతే మరి ఉత్సాహంగా ఉన్నారో వారందరికీ కూడా అన్ని కమిటీల్లో కూడా వివిధ అన్ని కమిటీల్లో అందరికీ కూడా సముచితంగా స్థానం కల్పించడానికి, అలాగే మహిళలు కానీ, ఎస్సీస్ కానీ, బీసీస్ కానీ, వీవర్స్ కానీ, దివ్యాంగులు కానీ, ఇలా అన్ని అనుబంధ సంస్థల్లో కూడా కమిటీల్లో వేయటం, యూత్ని కూడా ఎంకరేజ్ చేయడానికి కమిటీలు వేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మొట్టమొదటిగా మేము మరి స్టేట్ కమిటీకి కొన్ని నేమ్స్, అదేవిధంగా జిల్లా కమిటీకి ఇవ్వటం జరిగింది. మండలాలకి పట్టణాలకి కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా పిఠాపురం పట్టణానికి రావుల మాధవరావు గారిని పట్టణ కమిటీ అధ్యక్షుడిగా కన్నబాబు గారికి వారికి చెప్పడం జరిగింది. వారు ఆమోదించి బొత్స సత్యనారాయణ గారికి, బొత్స సత్యనారాయణ గారు ఆమోదించి జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తే వారు ఆమోదించి మరి ఆమోదం తెలియజేయడం జరిగింది. కాబట్టి పట్టణ అధ్యక్షుడిగా వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టణ పిఠాపురం పట్టణ అధ్యక్షుడిగా నియామకం చేయడం జరిగింది రావుల మాధవరావు గారిని. మా అందరి తరఫున హృదయపూర్వకంగా రావుల మాధవరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కన్నబాబు గారికి, బొత్స సత్యనారాయణ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిచ్చిన ఆదేశాల ప్రకారం పార్టీని ముందుకు తీసుకెళ్తాం. ప్రజలకు ఇప్పుడు కూడా అండదండలుగా ఉంటాం.
జై.